కూడా చేయడంట, వాళ్ళని పరామర్శించడంట. ఎందుకంటే పొరుగు పోద్ది. వాళ్ళని పరామర్శిస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళు, ఆ కుటుంబ సభ్యులు, ఎవరయ్యా మా వాళ్ళు జైలుకు పోయేదానికి కారణం నువ్వే కదయ్యా, మళ్ళీ మమ్మల్ని పరామర్శించేదానికి వచ్చావని అడగతారనే భయం, ఆ ఒక్క భయం. అందుకని పోవడంలా. దేశమంతా తిరుగుతాడు, వల్లభనేని చూసి వస్తాడు, ఆయన అందం గురించి పొగడతాడు. ఇప్పుడు రేపు ఏం మాట్లాడతాడో చూస్తాం. కానీ నీ వల్ల జైల్లో ఉన్న పన్నెండు మందిని పరామర్శించవు, నలభై మంది ముద్దాయిలుగా మారిపోయినారు, విదేశాలకు పారిపోయినారు. ఎవరు కారణం? వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆ జగన్మోహన్ రెడ్డి నీతులు శుద్ధులు చెప్తే మేము వినాల రేపు. అందుకే చెప్తుండా, రేపు వచ్చిపోండి, ఎల్లుండి నువ్వు మీరు ఎవరినైతే చూడ్డానికి వస్తున్నారో వాళ్ళ కథ అంతా బయట పెడతా, సినిమా చూపిస్తా. అన్ఫార్చునేట్, నెల్లూరు జిల్లా నెల్లూరు జిల్లాలో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ తమరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక నెల్లూరు జిల్లా అంటే ఒక గౌరవం. మాజీ ముఖ్యమంత్రులు, మాజీ గవర్నర్లు, ఒక ప్రతిష్టాత్మకమైన జిల్లా, స్వాతంత్రం పోరాటాలు చేసిన వాళ్ళు, జైళ్ళకు పోయిన వాళ్ళు, మీరు వచ్చి స్పాయిల్ చేసి పెట్టినారు. నెల్లూరు జిల్లా చరిత్రను తిరగరాశారు, చెడ్డ పేరు తెచ్చారు. మీరు మా జిల్లాకు వస్తున్నారు.
మన గ్యాదరింగ్ చేస్తున్నారు, ఒక ఇరవై ఇరవై ఐదు వేల మందిని గ్యాదర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. వస్తారు, అభిమానంతో వస్తారు, మేమేం చేయలేమని చెప్పేసి కాకాని కుమార్ కావచ్చు, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు అంటున్నారు సార్.
ఇప్పుడు ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా సర్వేపల్లి పదిహేను వేల మంది, మిగతా నియోజకవర్గాలు ఐదు ఐదు వేల మంది.